హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రాయచోటి కలువ నరహరి గారికి ఇరవై తొట్లు మూడు బుట్టలు అనేది తీసుకెళ్ళానండి ఆ ఏపీఎస్ఆర్టీసీకి ఏలూరు. నేను అంతకుముందు అట్టపెట్టెలు అనేది ప్యాక్ చేసేవాడిని. ప్యాక్ చేస్తే ఏంటంటే అట్టపెట్టెలు విరిగిపోతున్నాయి అని చెప్పారండి. ఆ విరిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు ఈ buttalu అయితే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అని ఈ బుట్టలో పెట్టి అనేది పంపాను. ఒక్కో బుట్టలో వచ్చి ఏడు తొట్లు అనేది పెట్టానండి. అవి వేసింది కాలువ నరహరి గారికి Rayachoti. Thank you so much అండి, నా మీద నమ్మకంతో ఇవి ఆర్డర్ ఇచ్చినందుకు. అలాగే తొట్టు ఒకటి వచ్చి మూడు కేజీల నూట తొంభై గ్రాములు ఉందండి. అంటే మూడు కేజీలు రెండు వందలు అనమాట, వంద గ్రాములు తక్కువ. ఇంత బరువు ఉండటం వలన అట్టపెట్టెలు అనేది ఆగట్లేదండి. ఇప్పుడు ఇప్పటి నుంచి కోళ్ళ తొట్లు ఎవరు ఆర్డర్ ఇచ్చినా కానీ ఈ విధంగా అనేది నేను ఈ విధంగా అనేది నేను ఈ బుట్టలో పెట్టేస్తానండి. బుట్ట రేటు వచ్చేసరికి బయట ఐదు వందలు అమ్ముతున్నారు. మన ఐదు బెల్ట్లో పెద్ద బుట్ట అండి ఇది. ఇది మనం నాలుగు వందల యాభై రూపాయలు చేసి పంపుతున్నాం బుట్ట. ఈ కోళ్ళ తొట్టు వచ్చేసరికి అరవై రూపాయలండి. మీలో ఎవరికైనా ఈ కోళ్ళ బుట్టలైనా ఈ అయినా కావాల్సి వస్తే నా ఈ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వెనక బ్యాక్ సైడ్ కనపడే మాత్రం రెండు ఒకరికి ఒకటి ఒకరికి కోడిపిల్లల బాక్సులు అనేది ఆర్డర్ ఇచ్చారండి. అవి లాస్ట్లో అనేది చెప్తాను. మీలో ఎవరికైనా ఈ కోళ్ళ ఈ కోళ్ళ buttalu కానీ ఈ తొట్లు కానీ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. అంతకుముందు ఒక ముగ్గురికి అనేది పంపానండి నేను అట్టపెట్టెలో పెట్టి. అట్టపెట్టెలో ఒకటి దొరకట్లేదు, మళ్ళీ దొరికినా కానీ ఈ ఒక్కొక్కటి వచ్చి మూడు కేజీలు రెండు వందలు ఉండటం వలన అట్టపెట్టెలు అనేవి చిరిగిపోతున్నాయండి. ఇప్పుడు ఇవి అయితే ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. కోళ్ళ తొట్లు కూడా ఏ ఒక్కటి కొంచెం కూడా డ్యామేజ్ అవ్వండి. ఎందుకంటే ఈ బుట్ట అనేది హ్యాండిల్ ఉండటం వలన దింపేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు కొంచెం అనేది ఇది ఫ్రీగా ఉంటుంది. అదే అట్టపెట్టెలు అనుకోండి, అందులో ఎక్కువగా పడేస్తూ ఉంటారు. ఇదైతే పడేసే అవకాశం ఉండదండి, మామూలుగా నిదానంగా అనేది దింపేస్తారనమాట. అలాగే మన దగ్గర కోళ్ళగాబులు మెటీరియల్ కూడా ఉంటుందండి. కోళ్ళగాబులు మెటీరియల్ వచ్చేసరికి ఒక్కొక్కటి వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇలా ఈ విధంగా అనేది ప్యాకింగ్ చేసి అనేది పంపాను. ఈ బుట్టలో పెట్టడం వల్ల చాలా ఫ్రీగా ఉంది. అక్కడ తీసుకునేటప్పుడు కూడా చాలా ఫ్రీగానే తీసుకొచ్చండి. ఇవి పెద్ద బుట్టలండి, చిన్నవి కాదు. అలాగే రెండు బాక్సులని ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదండి. విశాఖపట్నం నుంచి ఎం శివ గారు వారు రెండు బాక్సులని ఆర్డర్ ఇచ్చారు. తర్వాత కళాఖండ why Sridhar Babu గారు ఓ బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చారండి. అవి మీకు లాస్ట్లో అనేది చూపిస్తాను. ఇవిగోండి మన buttalu వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయి. మీలో ఎవరికైనా buttalu కావాల్సి వచ్చినా ఆ నెంబర్కి కాల్ చేయండి కాల్ చేయండి నేను పంపిస్తాను. ఒక్కోటి వచ్చి నాలుగు వందల యాభై రూపాయలండి. మన సిమెంట్ తొట్లు అంతకుముందు వీడియో తీసి పెట్టాను కదండి, ఆ తొట్లు కూడా మన దగ్గర మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి.
ఇవి కేసీపీ సూపర్తో తీసిన తొట్లండి, మంచి క్వాలిటీగా ఉంటాయి. మీకు ఇవి కోళ్ళు ఇందులో వాటర్ వేసినప్పుడు ఏంటంటే వలక మోయకోకుండా ఇవి బరువుగా ఉండి బాగుంటాయండి. మెయిన్గా ఏంటంటే కోళ్ళు ఎక్కువగా తన్నేస్తూ ఉంటాయండి. ఇవి ఇందులో మేత కానీ నీళ్ళు కానీ పోసినప్పుడు ఇంకా వాటి వల్ల కాదండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చే బాక్సులే అండి. మూడు ఆర్డర్ వచ్చి ఆర్డర్ వచ్చినాయి. మొత్తం ఫ్రేమ్స్ లాగా ఈ విధంగా అనేది తయారు చేశాను. మూడు కూడా ఒకటే కొలతలండి. ఇది బారు మూడున్నర, ఎత్తు రెండున్నర, వెడల్పు వచ్చేసరికి రెండున్నర అండి. వీటినండి విశాఖపట్నం నుంచి ఎం శివ గారు ఆర్డర్ ఇచ్చారు. తర్వాత కళాఖండ నుంచి వై శ్రీధర్ బాబు గారు ఒక బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చారండి. మొత్తం కూడా మూడు. ఈ మూడింటిని కూడా ఒకే లైన్లో అనేది చేసుకుంటూ వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు ఫ్రేమ్స్ అనేది అయిపోయింది. ఇంకా మెస్ అనేది మెస్ అనేది వెల్డింగ్ పట్టాలండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, please subscribe. Thanks for watching అండి.